హాయ్ అండి. అయ్యప్ప స్వామి మాలలో ప్రతిరోజు ఇల్లు తుడవాలా అంటే నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఇల్లు తుడుస్తానండి. మా స్వామి పీఠం వేరే చోటైనా స్వామి ఇంట్లోనే ఉంటారు, ఇంట్లోనే తింటారు, ఇంట్లోనే పడుకుంటారు కాబట్టి ప్రతిరోజు పొద్దున్నే ఇల్లు ఉడ్చి శుభ్రంగా తుడిచేస్తానండి. అలాగే మేము స్వామితో పాటు మేము కూడా కిందే పడుకుంటామండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచాల మీద, దివాన్ల మీద కూర్చోము. కుర్చీలో కానీ స్టూల్ మీద కానీ నేల మీద కానీ కూర్చుంటాము, కిందే పడుకుంటాము. నాకు 2 ఇయర్స్ పాప ఉందండి. తను కూడా నాతో పాటే కిందే పడుకుంటుంది. మా బాబు మాత్రం మంచం మీదే పడుకుంటాడు. స్వామి ఇరుముడిలో ఆవు నెయ్యి పోసే అర్హత సంపాదించాలంటే ఖచ్చితంగా భూశయనం తప్పనిసరండి. మా స్వామి శబరిమల వెళ్ళి ఆ అయ్యప్పని దర్శించుకొని తిరిగి వచ్చి ప్రసాదం అందరికీ పంచి మాల విరమణ చేసేంత వరకు ఈ నియమనిష్టలు అయితే ఖచ్చితంగా పాటిస్తామండి.
హరి గోవింద గోకుల నందన గోవింద దీనదయాల గోవింద లలితపుర గోవింద పశుగణ పాలక గోవింద పాప విమోచన గోవింద
పసిపిల్లలుంటే ఇంట్లో ఆడవాళ్ళకి తప్పదండి, మంచం మీదే పడుకుంటారు.
విశ్వకుమార గోవింద దోష నివారణ గోవింద.
కానీ మేము మాత్రం, నాకు 2 ఇయర్స్ పాప కాబట్టి నేను కిందే పడుకుంటాను. స్టార్టింగ్లో ఈ నియమనిష్టలు కొంచెం అంత ఇబ్బందిగా అనిపించినా పోను పోను చాలా ఇష్టంగా మారిపోతాయండి. ఇదంతా అయ్యప్ప స్వామి కృపే. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. బాలక సఖ నమః. ఓం.